హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. మనకి ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ రోటి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో మామిడికాయలు తెచ్చుకుని ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకోండి. మిక్సీ కంటే కూడాను ఇలా రోట్లో ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ రెట్టింపు అవుతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఈ పచ్చడి టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం ముందుగా ఒక పెద్ద మామిడికాయ తీసుకుని నేను రఫ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇవంతా ఒక రోట్లోకి వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా దంచుకోండి. వీలైనంత మెత్తగా పౌడర్ లాగా దంచేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. చూడండి, మెత్తగా మెదిగిపోయింది మనకి మెంతి పొడి, ఆవాలు, జీలకర్ర పొడి అనేది. ఇదంతా ఒక బౌల్లోకి వేసి పెట్టుకోండి. ఇందులోకి ముందుగా సగభాగం మామిడికాయ ముక్కలు వేసుకొని దంచుకోండి. మొత్తం ఒకేసారి వేసామంటే ఎగిరిపోతాయండి. సగభాగం వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి, మరీ మెత్తగా దంచుకోవద్దు. మనకి పచ్చడి అనేది కచ్చాపచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అక్కడక్కడ పలుకులు తగులుతూ మీ టేస్ట్కి సరిపడినంత చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనము ఆవాలు మెంతులు దంచేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. సాల్ట్ అనేది కచ్చాపచ్చాగా దంచుకోండి. మిగతావి కూడా అలాగే వేసుకొని మొత్తాన్ని అలాగే దంచుకోవాలండి. ఇందులోకి మీరు కారానికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి మీ టేస్ట్ బట్టి. నేను 3.5 టేబుల్ స్పూన్ వేసానండి. ఇది మరీ ఎక్కువగా కారం లేదు, మీడియంగా ఉంది కాబట్టి 3.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను నేను. మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోవచ్చండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇదంతా లోపలికి బాగా కలిసేలాగా పచ్చడిలోకి దంచుకోవాలండి. మిక్స్ చేసుకుంటూ దంచుకోండి. లాస్ట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి, ఆ పొడి కూడా వేసుకొని బాగా కలిసేలాగా దంచుకోండి మరొక నిమిషం పాటు. టేస్ట్ కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో కారం కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఇంక ఈ పచ్చడిని మనము తాలింపు పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి తాలింపు పెట్టుకుంటే. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. ఈ పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ప్రిపేర్ చేసుకోండి. 3 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. కొంచెం తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోండి. అండ్ అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కావాలనుకుంటే పచ్చడి దంచుకునేటప్పుడైనా 2 వేసుకోవచ్చండి. ఇలా తాలింపులో వేగితే వెల్లుల్లి టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి తాలింపుని చక్కగా. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా దంచుకున్న మామిడికాయ పచ్చడిని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోండి.
మరీ ఎక్కువగా మగ్గించద్దండి, మనకి పచ్చి పచ్చిగా ఉండాలి పచ్చడి అనేది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరీ సాఫ్ట్గా మగ్గిపోతే టేస్ట్ మారిపోతుందండి. ఒక నిమిషం జస్ట్ అలా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ 4-5 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి పచ్చడి. చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి అనేది. తప్పకుండా ఒకసారి ఈ వీడియో ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.